ముందుగా రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో అందరికీ ఒకటే చెప్తున్నాను, మన ఛానల్ పేరు వచ్చేసి కేవీహెచ్ అగ్రిటెక్ నుంచి రైతు బలం ఛానల్ కి అయితే మార్చేసామన్నమాట. ఇంకా ఈ పేరు అయితే ఇలాగే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసేయండి తప్పకుండా. ఇంకా మీ దగ్గర ఉన్న పొట్టేలు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, లేదా గడ్డి మేతలు కానీ ఏదున్నా కూడా మీరు అమ్మాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ అయితే చెప్తాను, seven double six double zero six zero three double six. So ఈ నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్ చేస్తే మీ వీడియోని వచ్చేసి నేను యూట్యూబ్లో పెట్టి ఫ్రీగా అయితే అమ్మి అమ్మించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేలు వచ్చేసి చాలా చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. వీళ్ళ దగ్గర మొత్తం అన్ని కూడా ముప్పై నాలుగు పొట్టేలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎర్రవి నల్లవి అన్ని కూడా బాగున్నాయి. ఇంకా ఈ పొట్టేళ్ల బరువు విషయానికి వస్తే ఒక్కొక్కటి వచ్చేసి పద్నాలుగు నుంచి పద్దెనిమిది కేజీల వరకు అయితే ఉంది. సో ಎಲ್ಲ ಮೂವತ್ನಾಲ್ಕು ಐತೆ. ಸೊ ಒಂದೊಂದು weight fourteen to eighteen K Gs ಇದೆ. इनके पास सभी तीस चार पोटले हैं। सो इनका वेट आपको चौदह से अठारह तक है। सो पोटलें तो अच्छे हैं। सो किसी तो हना तो इनका नंबर भी मैं डिस्क्रिप्शन में लिंक में दिया है, तो उनको फ़ोन करके बात कर लो। इसका रेट आपको इलेवन थाउजेंड टू हंड्रेड, ग्यारह हज़ार दो सौ रुपया ಫಿಕ್ಸ್ ರೇಟ್. ಇದನ್ನ ಪ್ರೈಸ್ ನಿಮ್ಗೆ ಹೇಳ್ತೀನಿ ನೋಡ್ಕೊಳ್ಳಿ, ಲೆವೆನ್ ತೌಸಂಡ್ ಟೂ ಹಂಡ್ರೆಡ್, ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಫಿಕ್ಸ್ ರೇಟ್ ಇದು, ಇದರಲ್ಲಿ ಏನಿಲ್ಲ. సో పొట్టేలన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మనకు వచ్చిన లాంగ్వేజ్ వచ్చేసి హిందీ, తెలుగు, కన్నడ అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇంకా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, తెలుగు, హిందీ, కన్నడలో నేను మాట్లాడతాను. ఫోన్ కూడా చేయండి నా నెంబర్కి seven double six double zero six zero three double six. ఈ పొట్టేలన్నీ కూడా కృష్ణమూర్తి అన్న గారు అండి, అనంతపూర్ నుంచి పెడుతుంటాను. సో ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, సో రేపు పొద్దున్నే ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అనంతపూర్ సంత అయితే జరుగుతుంది ప్రతి శనివారం. సో అనంతపూర్ సంతలో మీకు ఏ విధంగా పొట్టేలు కానీ ఏదైనా అమ్మి అమ్మడకపోయినా అమ్మడపోకపోయినా కూడా, సో మీరు ఏమన్నా కావాలనుకుంటే ఈ పొట్టేలన్నీ కూడా అనంతపూర్ దగ్గరలోనే ఉంటాయి, ఒక పది ఇరవై కిలోమీటర్ లోపలే ఉంటుంది. అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్ అండి. సో అడ్రస్ గుర్తుపెట్టుకోండి, అనంతపూర్ డిస్టిక్ ఉడిపిరికొండ విలేజ్ కూడేరు మండలం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అన్న నెంబర్ అయితే డిస్క్రిప్షన్ లింక్లో అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరు అన్ని వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. సరే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.